నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రాష్ట్ర రాజకీయాలని కుదిపేసేటువంటి బ్రేకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దేశమంతా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీలో పొలిటికల్ హీట్ అంతకంతకు పెరుగుతుంది. ఎందుకంటే ఈ నెల ఇరవై మూడు నుంచి పార్లమెంటు సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఢిల్లీ పెద్దల్లో టెన్షన్ మొదలైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ టెన్షన్కు పేరే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో నిన్న వినుకొండకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ప్రొటెస్ట్ చేస్తానని, ధర్నా చేస్తానని కూడా ఇప్పటికే ప్రకటించేశారు. దీంతో ఢిల్లీ కేంద్ర పెద్దల్లో టెన్షన్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఢిల్లీలో వాతావరణం కూల్గా ఉన్నప్పటికీ పొలిటికల్ హీట్ మాత్రం చాలా వాడి వేడిగా కొనసాగుతుంది. ఇప్పటికే బోటాబోటీ మెజారిటీతో కొనసాగుతున్నటువంటి NDA ప్రభుత్వానికి ఇప్పుడు రాజ్యసభలో తమకు బిల్లులకు ఆమోదం పొందుతారా లేదా అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారినటువంటి నేపథ్యంలో jagan ఇప్పుడు ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలన్న దానిపై ప్రధాని మోడీతో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా రంగంలోకి దిగారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఢిల్లీ ప్రభుత్వ పెద్దల్లో టెన్షన్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ నెల ఇరవై మూడున కేంద్ర బడ్జెట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఆ తర్వాత జరిగేటువంటి బిల్లుల సంబంధించి లోక్సభలో అయితే ఇప్పటికే రెండు వందల డెబ్బై మూడు మ్యాజిక్ ఫిగర్ దాటి NDA బలం ఉంది కాబట్టి అక్కడ బిల్లు ఈజీగానే పాస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ రాజ్యసభకు వచ్చేసరికి సీన్ పూర్తిగా మారిపోయింది. ఇండియా కూటమికే ఎక్కువ అక్కడ బలం ఉంది. ఇప్పటికే బీజేడీ ఇటీవల ఎన్నికల్లో, ఒడిశా ఎన్నికల్లో ఓడిపోయినటువంటి బీజే బీజేడీ అధినేత నవీన్ పట్నాయక్ ఊహించని విధంగా బీజేపీకి షాక్ ఇచ్చారు. బీజే రాజ్యసభలో ఉన్నటువంటి పదకొండు మంది సభ్యులు ఉన్నటువంటి బీజేడీ ఇక తమ మద్దతు బీజేపీకి ఉండదు అని కూడా చెప్పుకొచ్చారు. మరోవైపు ఇటు బీఆర్ఎస్ టెన్షన్ ఎట్లాగో ఉండనే ఉంది. ఇక కీలకంగా, అత్యంత కీలకంగా మారనున్న వారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే పదకొండు మంది రాజ్యసభ సభ్యుల బలం జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభలో ఉంది. సో ఈ నేపథ్యంలో ఢిల్లీలో పార్లమెంటు సమావేశాల కంటే jagan హీటే NDAలో దడ పుట్టిస్తుంది. ఒకవైపు చంద్రబాబు NDAలో ఉన్నారు, ఆయనకు లోక్సభలో బలం ఉంది. కానీ రాజ్యసభలో టీడీపీ విషయానికి వస్తే ఆ సంఖ్యాబలం, ఆ పార్టీ సంఖ్యాబలం జీరోగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రెండేళ్ల పాటు కూడా jagan రాజ్యసభ సభ్యుల సంఖ్య పదకొండుకు ఉంటుంది. రెండేళ్ల వరకు వాళ్ళు ఇంకా పదవీ కాలంలో ఉంటారు. అంటే ఈ రెండేళ్ల పాటు ఖచ్చితంగా jagan అవసరం మోడీకి ఉందని చెప్పవచ్చు. సో ఈ నేపథ్యంలో ఏపీలో జరుగుతున్నటువంటి మారణకాండ కావచ్చు, ఆటవిక పాలన కావచ్చు, హత్య రాజకీయాలు కావచ్చు, వీటన్నిటిపై నిన్న మీడియా సాక్షిగా jagan తీవ్ర స్థాయిలో ఫైర్ అయినటువంటి సందర్భాన్ని చూసాం. ఢిల్లీలో పార్లమెంట్ పార్లమెంట్లో అత్యవసర మీటింగ్ కూడా మోడీ కాల్ చేశారు. ఎందుకంటే పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై అంటూనే రాజ్యసభలో ఏ విధంగా బిల్లులు పాస్ చేయించుకోవాలి, ఏ విధంగా జగన్ను ప్రసన్నం చేసుకోవాలి, ఏ విధంగా తమ దారిలోకి తెచ్చుకోవాలన్నది కూడా అంటే ఢిల్లీ ప్రభుత్వ పెద్దలు చూస్తున్నటువంటి మాట. మరోవైపు jagan కూడా అదే స్థాయిలో అదే స్థాయిలో రివెంజ్ తీర్చుకోబోతున్నారు. ఈ నెల ఇరవై ఇరవై నాలుగున ఢిల్లీలో జంతర్ మంతర్లో చేసేటువంటి దీక్ష ద్వారా ఏపీలో జరుగుతున్నటువంటి హత్యాకాండను అన్ని రాజకీయ పక్షాలతో పాటు దేశానికి తెలిసే విధంగా తన ధర్నా ఉండబోతుందని ఇప్పటికే సంచలన ప్రకటన చేసిన నేపథ్యంలో ఈరోజు తాడేపల్లిలోని తన నివాసంలో ఎంపీలు, రాజ్యసభ ఇటు లోక్సభ ఎంపీలతో కూడా ఆయన సమావేశమయ్యారు. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. ముఖ్యంగా రాజ్యసభ సభ్యులకు దిశానిర్దేశం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో తమకు అంటే వైస్ ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కనుక వైసీపీకి న్యాయం చేయకపోతే ఇక అంటే మోడీకి మోడీకి అంశాల వారీగా గతంలో మద్దతు ఇచ్చినటువంటి వైసీపీ అధినేత jagan ఎట్టి పరిస్థితుల్లో ఈ అంటే ఈ టర్మ్లో ఇవ్వకూడదని కూడా నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే తొలి అడుగు ఈ నెల ఇరవై నాలుగున జంతర్ మంతర్లో ప్రొటెస్ట్ పేరుతో చేయబోతున్నారు. సో ప్రస్తుతం ఢిల్లీ పెద్దల్లో ఇదే టెన్షన్ వాతావరణం నెలకొంది. అన్ని పార్టీల నేతలను కూడా వాళ్ళు ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. కానీ రాజ్యసభ విషయానికి వస్తే పదకొండు మంది ఎంపీల బలం వాళ్లకు చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ఇప్పుడే ఇప్పటికే ఇండియా కూటమి రాజ్యసభలో బలంగా ఉంది. ఆ పార్టీలన్నీ ఒకే తాటిపై ఉన్నాయి. సో బీజేడీ కూడా హ్యాండ్ ఇచ్చింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా జగన్ను ప్రసన్నం చేసుకునే పనిలోనే వాళ్ళు పడ్డారు. సో మరోవైపు చంద్రబాబును ఎలా కన్విన్స్ చేయాలన్న దానిపై కూడా వాళ్ళు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే లోక్సభలో చంద్రబాబు ఉన్నారు, అదేవిధంగా రాజ్యసభలో jagan. సో వీళ్ళిద్దరిని జాగ్రత్తగా హ్యాండిల్ చేసేందుకు జాగ్రత్తగా హ్యాండిల్ చేసేందుకు ప్రధాని మోడీ అదేవిధంగా అమిత్ షా కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికైతే ఏపీలో ఒక రకంగా అంటే టీడీపీ అధికారంలోకి వచ్చి కేవలం నలభై ఐదు రోజులైనప్పటికీ కూడా దాదాపు ఆరు నెలల పాలన చూసిన తర్వాత ఎవరైనా ప్రతిపక్ష నేత ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కానీ కేవలం నలభై ఐదు రోజుల టీడీపీ పాలనలోనే జగన్కు ఆ అవకాశం టీడీపీ ఇచ్చిందని కూడా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఒకవైపు హత్యలు, హత్యాయత్నాలు, మరోవైపు వాళ్ళ పార్టీ నేతల ఎమ్మెల్యేలు అరెస్టులు, జైళ్ళకు తీసుకెళ్ళడం, వీటన్నిటి కూడా జగన్ను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బలంగా ఆయన ఈ అవకాశాన్ని వాడుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఢిల్లీ పెద్దల్లో టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం ఇప్పుడు ఏపీ రాజకీయాలను షేక్ చేస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక jagan ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో జంతర్ మంతర్లో చేయబోయేటువంటి దీక్ష ద్వారా ఢిల్లీ పెద్దలకు ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతున్నారన్నది కూడా చూడాల్సి ఉంది. ఇప్పటికైతే ఈరోజు జరిగినటువంటి ఎంపీల మీటింగ్లో మాత్రం చాలా వ్యూహరచన చేసినట్టు చెప్పుకోవచ్చు. ఢిల్లీలో మాత్రం అంటే బీజేపీలో మాత్రం చాలా పొలిటికల్ హీట్ మాత్రం పెరిగినటువంటి నేపథ్యం కనిపిస్తుంది.